హాయ్, హలో, నమస్తే. Welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మినీ బైపాస్కి దగ్గరలో కేవలం 56 లక్షలలోనే వుడ్ వర్క్ సీలింగ్తో కలిగి ఉన్న కార్ పార్కింగ్తో ఒక న్యూ ఇండిపెండెంట్ హౌస్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. హౌస్ డీటెయిల్స్ అన్నీ కూడా మనము వీడియోలో తెలియజేయడం జరుగుతుంది. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. హాల్లోకి ఎంటర్ అయిపోయాం మనం ఇప్పుడు. హాల్లో టీవీ యూనిట్ కూడా ఇచ్చున్నారండి. కబోర్డ్స్, పైన సీలింగ్ కూడా కంప్లీట్గా చేసినారు. మంచి కలర్ఫుల్ లైట్స్తో ఉందండి. ఈ హౌస్ యొక్క స్థలం వచ్చేసి 16.5 అంకణం అండి. సైట్ మెజర్మెంట్స్ వచ్చేసి 28కి 40, 48 సైట్ మెజర్మెంట్స్ ఉంటాయి. వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి ఇది. ఇదంతా కూడా హాల్ ఏరియా, టీవీ యూనిట్ అండి. డైనింగ్ ఏరియా కూడా మనకి ఒక ఆర్చ్ లాగా ఇచ్చున్నారు చూడండి. వుడ్ వర్క్తో చేస్తున్నారు. ఇది పక్కనే ఒక ఇంటి వెనకాల ఒక ఓపెన్ ప్లేస్ కూడా ఉంది. ఇది వీడియో కవర్ చేస్తున్నాం చూడండి. ఒక కామన్ వాష్రూమ్ కూడా ఇచ్చున్నారు చూడండి. ఇప్పుడు మనము పూజా రూము, పక్కనే ఉన్న కిచెన్ ఏరియా కూడా వీడియో కవర్ చేద్దాము. ఇది పక్కనే ఉన్న పూజా ఏరియా అండి. కిచెన్ ఏరియాలో కూడా వుడ్ వర్క్ చేస్తున్నారు. రెడీ టు మూవ్ అని చెప్పవచ్చు. ఏ బ్యాంక్లో అయినా లోన్ వస్తుందండి. 56 లక్షలు మాత్రమే. Double bedroom, wood work, ceiling కలిగి ఉన్న హౌస్. సిటీ లిమిట్స్లో ఇల్లు కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, అదేవిధంగా అటాచ్డ్ వాష్రూమ్, కామన్ వాష్రూమ్ కూడా ఉంటుంది. ఈ హౌస్ మినీ బైపాస్లో ఉన్న పడారపల్లి పెట్రోల్ బంక్ దగ్గర వస్తుందండి. హౌస్ యొక్క బడ్జెట్ 56 లక్షలు. మరికొన్ని వివరాల కొరకు మా నెంబర్ని సంప్రదించవచ్చు. Thank you so much for.